ఓకేనా? చూద్దాం. పెట్టావు కదా ఫ్రెండ్స్. దీన్ని దేనికి ఉపయోగిస్తారంటే మన ఛాతీ దగ్గర నుంచి ఈ కట్స్ వరకు, షోల్డర్స్ వరకు కరెక్ట్గా రావటానికి అనమాట. దీన్ని మామూలుగా జిమ్లో అయితే కనుక జిమ్లో దగ్గర
మీ అక్క నిన్నే చూస్తుంది.
కరెక్ట్గా పెట్టుకుని ఇప్పుడు ఈ షోల్డర్స్ ఎలా అయితే వెనకెళ్ళినాయో కరెక్ట్గా, అంటే మన బరువును మనం మోసుకుంటున్నట్టు అనమాట. ఎగ్జాక్ట్ ఇది మళ్ళీ ఇలాగే మెల్లగా దింపాలి. ప్రతి ఒక్క ఎక్సర్సైజ్ కూడా టెన్ టైమ్స్ చేస్తే చాలన్నమాట. ఇది పది, అది పది, నెక్స్ట్ అది ఉంది సరే, అది కూడా టెన్ టైమ్స్. ఇది దేనికంటే మన బరువు మనమే మోసుకుంటున్నాం అని అర్థం. సో దాన్ని బట్టి మన వెయిట్ ఎంత ఉందన్నది మనకు అర్థమైంది. అది కాక మన బరువు మనం మోసుకుంటే కనుక ఎంత లాస్ అవుతాం కూడా మనకి ఒక వన్ వీక్లో కానీ వన్ వన్ మంత్లో కానీ తెలిసిపోతుంది. సో దయచేసి పార్క్లో ఇలాంటివి ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకో చూస్తున్నారు కదా, ఇది నిజానికి దీన్నే తీసుకోకర్లేదు మనం. యాక్చువల్లీ ఇంటి దగ్గర మనం పిండి రుబ్బుతాం కదా,
పిండి కాదు, రోలు.
పిండి రుబ్బే పత్తడమే. సో దాన్ని మనం రెండు ఒకే యాప్లో తిప్పాలా. సో అదేవిధంగా రెండు ఇదే తిరగాలన్నమాట. అది మళ్ళీ ఎక్కడ వరకు త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఎంతవరకు వచ్చిందో మళ్ళీ దీన్ని తీసుకొచ్చి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఇలాగ పెట్టాలి. సో దీనికి వెయిట్ అంటూ లేదు కాబట్టి పెద్ద ఉపయోగం ఏం లేదు. ఇది మినిమం దీని మీద ఒక ఫైవ్ కేజీస్ అన్న వెయిట్ ఉంటే అప్పుడు మనం బలంగా ఇలా తిప్పి రావటానికి ఉపయోగం ఉంటుంది. సో ఇది వెయిట్ ఏం లేదు కాబట్టి ఉపయోగం ఏం లేదు. దీని ఇది అది కూడా ఒకటే అర్థమవుతుంది, ఎందుకంటే ఎక్కువ మంది వస్తుంటారు కాబట్టి. అందుకని ఇది అది రెండు కూడా ఒకదానికే వాడతారు. ఇది చూ చూపించావు కదా, దగ్గర చూద్దాం, దగ్గరకు వచ్చేయి. ఇప్పుడు చూస్తున్నారా, మనకి హిప్ దగ్గర అండ్ స్టమక్ దగ్గర ఐస్ లాస్ అవ్వాలంటే రెండు కాళ్ళు దగ్గర ఇలా పెట్టుకోవాలన్నమాట. సో త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఇలా తిరగాలి, అదేవిధంగా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఇలా తిరగాలి. ఇది ఈ విధంగా టెన్ టైమ్స్ ఇటు సైడ్ ఇటు సైడ్. అంతేగాని దీనిపై నుంచి గుంట రొట్ట తిరిగితే ఉపయోగం ఏమి ఉండదు.
స్టమక్ ఎక్కువ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఇది ఒకటి చేయొచ్చు, బాగా ఉపయోగపడిద్ది ఇది. మరియు ఆ చివరి వచ్చారా అది ఒకటి, అది కూడా చూపిస్తాను మీకు. టెన్ టైమ్స్ చాలా, ఎక్కువ సార్లు కూడా అవసరం లేదు. ఫస్ట్ రోజు నేను మీకు తక్కువ చూపిస్తున్నాను. నిజానికి ఇవి చేయాల్సింది ప్రతి ఒక్కరు కూడా టెన్ పది పది సార్లే చేయాలి. ఎక్కువ చేస్తే కనుక ఉపయోగం ఉండదు, ఓకేనా? ఎందుకంటే ఈరోజు మీరు టెన్ కాకుండా ఎక్కువ చేశారంటే రేపు మళ్ళీ ఖచ్చితంగా అదే చేయాలి. అది కానీ తక్కువ చేశారనుకోండి ఉపయోగం ఉండదు. Thank you. ఓకేనా?